Hi friends, welcome back to our channel Preparation 360. Friends, ఈ వీడియోలో మనం polity కి సంబంధించిన కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు ఏంటో తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే కంటే ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ప్రాథమిక హక్కుల జాబితా నుండి తొలగించబడిన హక్కు ఏది? కరెక్ట్ ఆన్సర్ ఆస్తి హక్కు. భారతదేశంలో ప్రాథమిక హక్కుల రక్షకుడు ఎవరు? కరెక్ట్ ఆన్సర్ సుప్రీంకోర్టు మరియు హైకోర్టులు. ప్రాథమిక హక్కులను అమలుపరచడానికి రిట్స్ను జారీ చేయు అధికారం కలిగినది ఎవరు? Correct answer supreme court. పౌరులకు ప్రాథమిక హక్కులు రాజ్యాంగంలోని ఏ భాగంలో ఉన్నాయి? కరెక్ట్ ఆన్సర్ భాగం 3. ప్రైవేటు వ్యక్తులకు కూడా వర్తించే రిట్టు ఏది? Correct answer habeas corpus. ఈ క్రింది వాటిలో ప్రాథమిక విధి కానిది ఏది? కరెక్ట్ ఆన్సర్ ప్రైవేటు ఆస్తుల పరిరక్షణ. ప్రాథమిక హక్కులను మొదటిసారిగా తెలియజేసిన పత్రం ఏది? Correct answer Magna Carta. రాజ్యాంగంలో పీడన నిరోధంకి సంబంధించిన ప్రకరణలు ఏవి? కరెక్ట్ ఆన్సర్ అధికరణలో 23 మరియు 24. ప్రాథమిక హక్కుల అమలుకు ఏ అధికరణ ప్రకారం చట్టం చేయవచ్చు? Correct answer article 35. ప్రాథమిక హక్కులు నేరుగా ఎవరికి వర్తించవు? కరెక్ట్ ఆన్సర్ ఆర్మీలో పనిచేసేవారికి. సెక్యులరిజం అనే పదం రాజ్యాంగంలో పొందుపరచకముందు రాజ్యాంగంలోని ఈ క్రింది అధికరణలు సెక్యులరిజం గురించి తెలిపేవి. కరెక్ట్ ఆన్సర్ అధికరణలు 25 నుంచి 28 వరకు. భారత రాజ్యాంగంలోని అధికరణ 14 దేనిని నిషేధించలేదు? కరెక్ట్ ఆన్సర్ న్యాయమైన వర్గీకరణ. రాజ్యాంగంలో పేర్కొనబడిన ప్రాథమిక విధులు ఎన్ని? కరెక్ట్ ఆన్సర్ 11 విధులు. ప్రాథమిక హక్కుల నుంచి ఆస్తి హక్కును ఎవరి పదవీ కాలంలో తొలగించారు? Correct answer Morarji Desai. జాతీయ అత్యవసర పరిస్థితిలో రద్దు కాని హక్కు ఏది? కరెక్ట్ ఆన్సర్ జీవనము వ్యక్తి స్వాతంత్ర్యము హక్కు. 2002 తరువాత విద్యా హక్కు ఏ రూపం సంతరించుకుంది?
కరెక్ట్ ఆన్సర్ ప్రాథమిక హక్కు. ఓటు హక్కు దీని క్రిందికి వస్తుంది. కరెక్ట్ ఆన్సర్ రాజ్యాంగపరమైన హక్కు. భారత రాజ్యాంగంలోని ఏ అధికరణ రాజ్యం అనే పదాన్ని నిర్వహిస్తుంది? Correct answer 12. భారత రాజ్యాంగంలోని 15వ అధికరణ ఎవరికి వర్తిస్తుంది? కరెక్ట్ ఆన్సర్ పౌరులు మరియు పౌరులు కాని వారికి. భారత సుప్రీంకోర్టు ఏ కేసులో రాజ్యాంగ మౌలిక స్వరూప సిద్ధాంతాలు ప్రకటించింది? కరెక్ట్ ఆన్సర్ కేశవానంద భారతి, కేరళ రాష్ట్రం. భారత రాజ్యాంగపు మౌలిక లక్ష్యము కానిది ఏది? కరెక్ట్ ఆన్సర్ న్యాయస్థాన ఆధిక్యం. రాజ్యాంగ పరిషత్తులో ప్రవేశికకు మూలాధారమైన ఆశయాల తీర్మానాన్ని నెహ్రూ ఎప్పుడు ప్రవేశపెట్టారు? కరెక్ట్ ఆన్సర్ 1946 డిసెంబర్ 13. ప్రవేశికలో ఏ విధంగా ఉంది? కరెక్ట్ ఆన్సర్ భారత ప్రజలమైన మేము. ప్రవేశికలో లేని పదాలు ఏవి? కరెక్ట్ ఆన్సర్ సమాఖ్య. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.